హాయ్ ఫ్రెండ్స్, చదువు లేదని ఫీల్ అవుతున్నారా? చదువు లేకపోతే మేమేం చేయలేము అనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. దీనికి మీకు ఒక విషయం చెప్తాను. తల్లిదండ్రులు లేని ఒక 10 సంవత్సరాల పిల్లవాడు దగ్గరలో ఉన్న ఒక చర్చి దగ్గరికి వెళ్ళి, నాకు ఎవరూ లేరు, నాకు ఏదైనా పని ఇప్పించండి, నాకు డబ్బులు అవసరం లేదు, 3 పూట్ల అన్నం పెడితే చాలు అని అడుగుతాడు. వాళ్ళు అయ్యో పాపం అని చెప్పేసి ఆ పిల్లవాడు మాటలు విని, సరే ఇక్కడే క్లీనింగ్ చేసుకుంటూ చర్చిలో బెల్ కొడుతూ ఉండు అని చెప్తారు. ఆ అబ్బాయి అక్కడే పని చేసుకుంటూ అక్కడే పడుకుంటూ ఉంటాడు. కొద్ది రోజుల తర్వాత ప్రభుత్వం ఒక జీవో పాస్ చేస్తుంది. అదేంటంటే, అక్కడ వర్క్ చేయాలి అంటే మినిమం ఏబిసిడీలైనా వచ్చి ఉండాలి అంటుంది. ఆ పిల్లవాడికి చదువు లేదు. అక్కడ వాళ్ళు వచ్చి నీకు ఏబిసిడీలైనా వస్తాయా అని అడుగుతారు. నాకు చదువు లేదండి, నేను వేలు ముద్ర అని చెప్తారు. అలాగైతే ఇక్కడ వర్క్ చేసుకోవడానికి లేదు, నీకు కొంచెం డబ్బులు ఇచ్చి వెళ్ళిపోమని చెప్తారు. చేసేదేం లేక అబ్బాయి బయటికి వస్తాడు. అబ్బాయికి భోజనం చేసిన తర్వాత స్వీట్ తినే అలవాటు ఉంటుంది. అక్కడ దగ్గరలో స్వీట్ షాప్ ఏమైనా ఉందా అని చూస్తాడు. కొంచెం దూరంగా ఏదో షాప్ కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి 2 రూపాయలు ఇచ్చి ఒక లడ్డు తీసుకుంటాడు. మళ్ళీ ఇంత దూరం రావాలా అని చెప్పి ఇంకొక 2 లడ్లు తీసుకొని అతడున్న చోటికి వస్తాడు. అక్కడి వాళ్ళు ఆ లడ్డు మాకు ఇస్తావా, 5 రూపాయలు ఇస్తాము అని అడుగుతారు. ఆ అబ్బాయి సరే అని చెప్పి ఆ లడ్డు ఇచ్చేసి డబ్బులు తీసుకుంటాడు. ఇదేదో బాగుందని మళ్ళీ వెళ్ళి ఒక 20 లడ్లు తెచ్చుకొని మళ్ళీ అక్కడే కూర్చొని అమ్ముకుంటాడు. అలా తెచ్చుకొని అమ్ముకుంటూ ఉంటాడు. అలాగే ఒక చిన్న కొట్టు పెట్టుకుంటాడు. అక్కడి నుంచి వెళ్ళి లడ్లు తెచ్చుకొని ఇక్కడ అమ్ముకుంటూ ఉంటాడు. అబ్బాయి గమనిస్తే ఆ చుట్టుపక్కల స్వీట్ షాపు దగ్గరలో ఏమీ ఉండవు. సరే అని చెప్పి ఆ అబ్బాయి ఒక షాప్ పెట్టుకొని స్వీట్ షాపు నడుపుకుంటాడు. కొద్ది రోజుల తర్వాత అతను ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తాడు స్వీట్ది. అలా కొన్ని సంవత్సరాలకి 2-3 బ్రాంచ్లు ఓపెన్ చేసుకుంటాడు. బాగా డబ్బులు సంపాదిస్తాడు. ఆ డబ్బులు దాచుకోవడానికి ఆ అబ్బాయి ఒక బ్యాంక్ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి, నేను మీ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటున్నాను అని అడుగుతాడు. వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేయాలంటే సంతకమైనా ఉండాలి, మీకు సంతకం వస్తా అని అడుగుతారు. ఆ అబ్బాయి నవ్వుతూ, ఆ సంతకమే వస్తే నేను ఈ పాటికి ఆ చర్చి దగ్గర చెత్త ఊడ్చుకుంటూ ఉండేవాడిని, ఆ సంతకం లేదు కాబట్టే నేను ఈరోజు లక్షలు సంపాదించాను అంటాడు. అంటే దీన్ని బట్టి చదువు ఉంటేనే బ్రతుకుతాము అనేది లేదు. ఆ అబ్బాయి తెలివితో, ఆ అబ్బాయి జ్ఞానంతో డబ్బు సంపాదించుకున్నాడు. తెలివి ఉంటే సరిపోతుంది, చదువు ఒక్కటే ఉంటే సరిపోదు. అర్థం చేసుకోండి. చదువు లేదు నాకు, నేను ఎలా బ్రతకాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అంకితం.